తీసుకొచ్చుకున్న తర్వాత మా మిస్సెస్ ఏప్రిల్ 1, 2023లో ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో పరిచయమైన అబ్బాయి, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతనికి లవ్ ప్రపోజల్ మా మిస్సెస్ పెట్టింది. ఆ మిస్సెస్ పెట్టడం వల్ల ఆ ఇన్స్టాగ్రామ్ నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉన్నాను. ఆ హైడ్లో పెట్టిన ఇన్స్టాగ్రామ్ను కూడా బ్యాక్ అంటే బయటికి తీస్తున్నాను, మా మిస్సెస్ తెలియదు. నేను ఆ ఫోన్లో హైడ్లో పెట్టినది అప్పుడప్పుడు చెక్ చేస్తున్నాను, మా మిస్సెస్కు తెలియదు. ఆయనే నా ఇన్స్టాగ్రామ్ ఫోన్లో కనపడతలే కదా, నన్ను ఎట్లా పట్టుకుంటాడు అని చెప్పి మా మిస్సెస్ అనుకోవచ్చు. వీడియో కాల్స్, చాటింగ్, తర్వాత కిస్సెస్, తర్వాత దాంట్లో హార్ట్ సింబల్స్, తర్వాత లవ్ ప్రపోజల్స్, ఇంకా చాలా ఘోరంగా ఉన్నది. అది నా దగ్గర ఉన్నది, చాటింగ్ ఉన్నది. నేను మా మిస్సెస్ను కొట్టలేదు, తిట్టలేదు, ఏమనలేదు. నేను ఒక ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు ఆ పరిస్థితిలో. ఆ లవ్ ఇప్పటి నుంచి స్టార్ట్ అయింది మేడం నా పరిస్థితి అంతే. ఇక. ఆ అబ్బాయి లవ్ ప్రపోజల్ మా మిస్సెస్ పెడితే ఎందుకు చేసినావు, నేను ఏం అన్యాయం చేసినా, నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, నా భవిష్యత్తు ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది అని చెప్పి మా మిస్సెస్ను అడిగినా అది కూడా నా రికార్డ్ చేసి పెట్టిన, అది కూడా నా దగ్గర ఎవిడెన్స్గా ఉన్నది. తర్వాత తను ఏమనుకుంటూ వచ్చిందంటే, నీకు అన్యాయం చేసిన నేను, మా మిస్సెస్ గిల్టీ అయిపోయింది, ఒప్పుకున్నది, నీకు అయితే అన్యాయం చేసినా తప్పు చేసినా ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి మా మిస్సెస్ నన్ను అడుగుతుంది. అడుగుతుంటే నేను ఏమన్నానంటే, ఇప్పుడు ఈ సమస్య మన ఇద్దరి మధ్యలో ఒకసారి అట్లా జరిగింది, ఒకసారి ఇట్లా జరిగింది. ఫస్ట్ అబ్బాయి చనిపోయాడు, బీటెక్ ఒక అబ్బాయి లవర్ ఉన్నాడు, ఆయన కూడా యాక్సెప్ట్ చేసిన తర్వాత థర్డ్ పర్సన్ ఎంట్రీ అయ్యాడు. మన ఇద్దరి మధ్యలో ముగ్గురు పర్సన్స్ వేరే పర్సన్ ఎంట్రీ అయితేనే మన ఇద్దరి మధ్యలో సమస్య స్టార్ట్ అవుతుంది. ఏదైనా ఉంటే నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఇది కావాలి, అది కావాలి, అది చేయాలి అని చెప్పి ఒకసారి అడగకపోతే రెండు సార్లు అడుగు.
అవును.
నా దగ్గర ఉన్నప్పుడు నీకు ఇప్పుడు మీకు కాకపోతే నేను చేసేది ఎవరి కోసం చేస్తానా? నాకు తాగుడు అలవాటు ఉన్నదా, తిరుగుడు అలవాటు ఉన్నదా, లేకపోతే నేను ఏమైనా ఇంకా వేరే పనులు ఏమైనా ఉన్నాయా, మిమ్మల్ని కాదని చెప్పి ఎక్కడ వెళ్తున్నానా? మార్నింగ్ డ్యూటీకి వెళ్తే సాయంత్రం వరకు కంపల్సరీ నేను ఇంట్లో ఉంటా, నిన్ను మిమ్మల్ని కాదని చెప్పి ఎక్కడికైనా వెళ్ళానా, ఎందుకు ఇట్లా చేసినావు అని చెప్పి మా మిస్సెస్ని అడిగితే నా తప్పు అయిపోయిందండి అని చెప్పి ఒప్పుకుంటే ఇదివరకు జరిగినప్పుడు కూడా అట్నే అన్నావు,
తప్పయింది ఓకే. ఇక నుంచి చెయ్యను నన్ను క్షమించండి అంటదా? లేదా నాకు నువ్వు అవసరం లేదు విడాకులు ఇచ్చేస్తాను అంటుందా? రెండిట్లో ఏదో ఒకటి చెప్పండి.
తను ఒప్పుకున్న తర్వాత నేను ఒక విషయం చెప్పాను, మీ మమ్మీ నున్ను మీ సిస్టర్ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు కదా, వాళ్ళని పిలిపి వాళ్ళ ముందు ఒప్పుకో, ఒక స్టాంప్ పేపర్ మీద కాగితం రాసి అని చెప్పిన.
ఓకే.
అయితే వాళ్ళ మమ్మీ వచ్చింది, వాళ్ళ సిస్టర్ వచ్చింది, మా మిస్సెస్ని తిట్టారు, కోప్పడ్డారు, అంత అయిపోయింది. తర్వాత స్టాంప్ పేపర్ రాసి ఇచ్చింది మా అత్తమ్మను మా మూడో మరదలు అని చెప్పి ఉంది నా దగ్గర.
మీ దగ్గర ఉందా పేపరు? చూపించండి సార్.
ఇట్లా తయారయ్యి వాళ్ళ ఆ అబ్బాయికి ఫోటోలు పెడుతుంది. ఆ అబ్బాయి ఇంకో అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి బీటెక్ అబ్బాయి.
నవంబర్‌లో అమ్మాయికి నోటీస్ పంపించారా?
నేను పంపించాను మేడం. దానికి రిప్లై వాళ్ళు పంపించారు.
కాపురానికి రమ్మని?
దాంట్లో ఎక్కడ కూడా illegal affair నేను మెన్షన్ చేయలేదు నేను పంపించిన దాంట్లో.
కాపురం కావాలనుకున్నారు కాబట్టి సింపుల్‌గా పంపించారు. ఓకే.
వాళ్ళ ఆర్సీఆర్ మెయింటెనెన్స్ వేయాల్సి వస్తుంది, లేకపోతే నువ్వు తీసుకొని వెళ్ళాలి అన్నట్టుగా వాళ్ళు ఏదో పంపించారు నాకు దాంట్లో.
చక్కటి ఫ్యామిలీ.
ఒప్పుకుందండి. ఇన్‌స్టాగ్రామ్‌లో లవ్ ప్రపోజల్ నేను పెట్టింది చూసి నన్ను కోప్పడిన తర్వాత ప్రేమపూర్వకంగా ఎటువంటివి ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టను మెసేజ్‌లని బతిమలాడితే పిల్లల్ని అనుకుని చేస్తున్నాను. ఒక ఛాన్స్ ఇచ్చాడు.
ఒకరినొకరు కోరుకున్నాము, ఒకరినొకరు ఇష్టపడ్డామని కూడా రాసిచ్చింది. ఎందుకు ఇట్లా చేసినావు అనండి అడిగితే
ఈయన అన్నిటికీ యాక్సెప్ట్ చేస్తున్నారు కదా అని ఇది కూడా ఓకే అని చెప్పేసి కంటిన్యూ చేస్తుంది ఆవిడ.
వీడియో కాల్స్ ఉన్నాయి ఎక్కువ.
అన్నీ ఒప్పుకున్నట్టే కదండి ఆవిడ.
అన్నీ ఒప్పుకొని రాసి
సార్ ఇక్కడ లెటర్‌లో కూడా క్లియర్‌గా అమ్మాయి ఒప్పుకుంది. అబ్బాయితో లవ్ ప్రపోజల్ ఉంది. మా ఆయన రెడీ హ్యాండెడ్‌గా పట్టుకున్నాడు. ఇంకొకసారి.
దాన్ని నోటు కూడా చేయించాను మేడం.
ఇది ఇప్పుడు చూపెట్టినా కూడా ఒప్పుకుంటుందండి. ఇప్పుడు అంటే ఇప్పుడు జనరల్గా నేను అంటున్నాను, అది ఏదో ఒత్తిడిలో రాసేసాను, సంతకం పెట్టేశాను అని ఏమనట్లేదు, ఇప్పటికైనా ఒప్పుకుంటుంది ఆవిడ.
ఒప్పుకుంటుంది. లేదు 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 లేదు, ఒప్పుకుంది.
సరే ఇప్పుడు ఏమైనా కేసులు రన్ అవుతున్నాయా?
ఇప్పుడు ఏమి చేసిందంటే అసలు జరిగిన విషయం ఇది అయిన తర్వాత నా మీద 498, తర్వాత డొమెస్టిక్ వైలెన్స్, తర్వాత గృహహింస, మన మెయింటెనెన్స్ కాదు ఇది వరకట్న వేధింపు మా అమ్మ నాన్న మీద.
మెయింటెనెన్స్ 498 అంటేనే అది 498 3 and 4 dowry prohibition act ఒకటి, పోలీస్ స్టేషన్ కేసు ఒకటి నడుస్తుంది.
ఓకే, 300 350
అదే అదే సెక్షన్స్ వేర్లేండి. ఇప్పుడు నెక్స్ట్ డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఒకటి నడుస్తుంది.
ఇంకా డొమెస్టిక్ వైలెన్స్ ఒక ఎఫ్ఐఆర్ ఒకటే అయింది మేడం, ఇంకేం కాలేదు, ఇంకేం కాలేదు, ఇంకేం కాలేదు.
ఒకటే కేసు ఉంది. ఓకే, ఇప్పటికే ఇంకా మెయింటెనెన్స్లు కానీ ఇవేమి రాలా. అది కేసు పెట్టి ఎంతకాలం అయింది?
కేసు పెట్టి ఒక
2 months 3 months?
2 months అవుతుంది, 2 months.
2 months. మీ అందరికీ స్టేషన్ బెయిల్ ఇచ్చి ఉంటారు, అది ప్రొసీడింగ్. ఇప్పుడు మీరు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి?
ఇక్కడ రావడానికి రీజన్ ఏంటిది అని అంటే లేనిపోని ఎలిగేషన్స్, తప్పుడు కేసులు. అంటే జరిగింది ఒకటి, తప్పుడు కేసులు పెట్టింది. మా అమ్మ నాన్న ఎక్కడో ఉంటారు విలేజ్లో, మా సిస్టర్ ఎక్కడో ఉంటుంది, వాళ్ళని ఇరికిచ్చారు దీంట్లో కేసులో.
అవునవును, కామన్.
అసలు జరిగింది ఏంటిది, illegal affair.
అవును,
Illegal affair పక్కకు పెట్టేసి తప్పైందని ఒప్పుకున్నది. ఆ పోలీస్ స్టేషన్లో కూడా కౌన్సిలింగ్ ఇచ్చే దగ్గర కూడా మా మిస్సెస్ చెప్పు అందుకుని కొడదానికి వచ్చింది నన్ను. అక్కడ 2 times counselling జరిగింది, 2 times చెప్పు తీసుకుని కొడదానికి వచ్చింది. నేను అక్కడ కూడా ఏమనుకున్నానంటే మా మిస్సెస్ ఒకవేళ తప్పు ఒప్పుకుంటుందేమో, ఇక్కడైనా ఏదో తప్పైందండి వచ్చేసాను, నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే తప్పైందని ఒప్పుకుంటే నేను తీసుకువెళ్దామని అనుకున్నా. కానీ పోలీసు వాళ్ళ కాలు పట్టుకుంటుంది, వాళ్ళ కాలు పట్టుకుంటుంది, ఆ పెద్ద మనుషుల కాలు మొక్కుతుంది, నీ పోతా అంటుంది నాతో రావడానికి.
ఆవిడకేం కావాలి, మీకేం కావాలి? ఆవిడ సారీ చెప్తే తీసుకెళ్తాను.
నేనేమనుకున్నాను, సారీ చెప్తే తీసుకొని వెళ్తాను నేను అనుకున్నాను. కానీ ఆ హెడ్ వెయిట్ ఎంత హెడ్ వెయిట్ అంటే తనకి చాలా హెడ్ వెయిట్. అసలు వాళ్ళ ఇంట్లో కూడా భర్తలను కూడా ఏ భర్తను కూడా లెక్క చేయరు. ఈవెన్ మా అత్త అంతే, ముగ్గురు అమ్మాయిలు కూడా అంతే, ఎవరు కూడా అల్లుళ్ళు ఇంటికి వచ్చిన వాళ్ళు లేరు ఇప్పటికీ.
పిల్లలు ఇప్పుడు ఆవిడ దగ్గరే ఉన్నారు.
పిల్లలు ఆమె దగ్గరనే ఉన్నారు.
ఎంతకాలం అయింది ఆవిడ వెళ్ళిపోయి?
3.5 months అవుతుంది మేడం.
3.5 months 2 months back case పెట్టింది.
3.5
అక్కడ కౌన్సిలింగ్ లో కూడా అమ్మాయి వెళ్తానంటుంది, వస్తానంటుంది.
వస్తా అన్నది. నాకు ఈగో అట్ట అయిపోయింది మేడం. నేను నాకు ఇన్ని తప్పులు చేసినా కూడా యాక్సెప్ట్ చేసినా ఈ పేపర్ రాసుకున్న తర్వాత 6 months చెప్పలేదు, 6 months time ఇచ్చాను. అక్కడ ఎక్కడైతే గొడవ అయిందో అక్కడ
ఆ 6 months లో కలిసి ఉన్నారా మీరు? ఏప్రిల్ నుంచి మొన్న నవంబర్ దాకా
కలిసిలేము. అంటే ఓన్లీ మనసులో ఉన్నాము, ఒకటే ఇంట్లో ఉన్నాము. కానీ మా మిస్సెస్ అక్కడ ఎక్కడైతే ఈ కాగితం రాసుకున్న తర్వాత వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న పిలిపించింది మా మిస్సెస్, నేను ఉండను అవసరం లేదు, నీకు డైవర్స్ ఇచ్చేస్తా అని చెప్పి నా మీద బాగా అగ్రెసివ్ అయితే మీ నాన్నని పిలవకు, మీ నాన్నకు మాట్లాడే విధానం తెలియదు, నలుగురు అమ్మాయి మీ అమ్మనే పట్టించుకోలేదు, మిమ్మల్ని పట్టించుకోలేదు, మీ చెల్లెల పెళ్లి చేయలేదు.
ఇప్పుడు మీ ఆవిడ నన్ను క్షమించండి ఇంకోసారి ఇలా చెయ్యను అని మళ్ళీ అడిగితే మీరు మళ్ళీ ఛాన్స్ ఇస్తారా? విడాకులు కావాలా మీకు?
నాకొద్దు మేడం. నేనేమనుకుంటున్నానంటే నేను చెప్పేస్తాను.
అసలు మీకేం కావాలి? డైరెక్ట్ అడిగాను.
జస్ట్ ఈ కాగితం రాసిన తర్వాత ఇంకొకటి జరిగింది విషయము, ఆ విషయం చెప్తున్నాను. పక్క మట్టి అక్కడ రూమ్ కాల్ చేసి వేరే దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ పక్క మట్టి ఫోన్ యాక్సెస్, ఫోన్ ఒకటి ఖరాబ్ అయిపోయింది. మా ఇద్దరికి ఫోన్ ఉంటే ఒక ఫోన్ ఖరాబ్ అయితే ల్యాండ్ ఫోన్ మాత్రం కంపల్సరీ ఇంట్లో ఉంటుంది మేడం. మా ఇంట్లో మాత్రం ల్యాండ్ ఫోన్ కమ్యూనికేషన్ కోసం మాత్రం కంపల్సరీ ఉంచుకుంటా. ఫోన్ యాక్సెస్ ఎందుకు ఇవ్వలేదని అంటే నా ఫోన్ ఖరాబ్ అయిపోయింది, ఫైనాన్షియల్గా వీక్లో ఉన్నాను, నాకు ఫైనాన్షియల్ కూడా అమౌంట్ అంత లేదు, ఖర్చులు అయిపోయాను, చాలా ఇబ్బందులో ఉన్నాను అని చెప్పి మా మిస్సెస్కి చెప్పాను. చెప్పిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి పరువు పోయింది నాకు. ఎక్కడెక్కడైతే మేము రూము పికెట్లో ఉన్నామో అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ మా ఇంటి పక్క మట్టి ఒక పర్సన్ గర్ల్ను పరిచయం చేసుకొని ఆమె ఫోన్ తోటి ఫోన్ మాట్లాడడం స్టార్ట్ చేసింది. నువ్వు ఎవరికి చేస్తున్నావు అంటే మా అమ్మ నాన్న చేస్తున్నా అంటది. నువ్వు అమ్మ నాన్నకి చేయాలంటే ఇంట్లో ల్యాండ్ ఫోన్ ఉన్నది కదా, ఆ కావాలంటే నా ఫోన్ ఉన్నది కదా, నా ఫోన్ నుంచి నువ్వు ఫోన్ చేయొచ్చు కదా.
అవి కంటిన్యూ అయింది కాబట్టి గొడవ జరిగింది, ఆవిడ బయటికి వెళ్ళిపోయింది, పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేసింది. అక్కడ నుంచి మీరు వద్దు అంటున్నారు, ఆవిడ కావాలంటుంది.
అయితే జస్ట్ ఇంకా అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ రూమ్ షిఫ్ట్, మళ్ళీ నా ఫ్యామిలీని కాపాడుకోవడం ఎంత ప్రయత్నం చేసినా చూడండి
సార్, మీరు 100% ట్రై చేశారు, మాకు అర్థం అవుతుంది.
ఏమండి మీరు
కొన్ని లక్షల మంది కేసులతో జెంట్స్ ఎలా సఫర్ అవుతున్నారో అందులో మీరు ఒకళ్ళు.
ఒక భాగస్వామి.
మీరు గుండెలు పగిలిపోయేంత బాధపడ్డారు ఇందాక అక్కడ. ఎందుకు అంత ఎమోషన్ ఎందుకు అవుతున్నారు? ఎందుకు అంత సైకలాజికల్ గా ప్రాబ్లం ఫీల్ అవుతున్నారు?
అంటే శిక్ష పడవలసిన వాళ్ళకి పడలేదనా?
అంత డిప్రెషన్ కి ఎందుకు వెళ్తున్నారు?
నేను వాళ్ళని అంత అమితంగా ప్రేమించాను, అది మెయిన్ ప్రాబ్లం నాకు. నేను అమితమైనటువంటి ప్రేమ, నేను గొడ్డు కట్టమైనా చేస్తా, నా భార్య పిల్లల కోసం చావడానికైనా నేను సిద్ధం. కానీ నా ప్రేమను వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎక్కడ మిస్ అయింది, నేను ఎక్కడ మిస్ అయిపోయా వీళ్ళ దగ్గర, అసలు నా పరిస్థితి ఏంది?
కాదండి, పిల్లలు వయసు వచ్చినటువంటి మగపిల్లలు
ఇన్నేళ్ళు కలిసి చక్కగా హ్యాపీ ఫ్యామిలీగా ఉండి ఒకటేసారి అంటే 15 ఏళ్ళు కాపురం కదా పాపం.
మేడం, వయసు వచ్చినటువంటి మగపిల్లలు అంతా స్కూల్కి వెళ్తున్నారు, జ్ఞానం ఉంది, వాళ్ళకి కూడా మీ ప్రేమ ఎందుకు అర్థం కావట్లేదు? ఇక్కడ చూస్తే కనుక మీరు ఈ ఫోటోల్లో వాళ్ళని రెస్టారెంట్లకి తీసుకెళ్ళినట్టు, ఏవో ఎగ్జిబిషన్లకి పట్టుకెళ్ళినట్టు అవన్నీ ఉన్నాయి. సో చక్కగా ఉన్నటువంటి అబ్బాయిలకి ఎందుకు మీరు ఈరోజు ఇష్టపడే అంటే కలుస్తున్నారా?
పిల్లలకు నేనంటే ఇష్టమే, నేను ఇష్టమే.
ఫోన్లో మాట్లాడుతున్నారా?
లేదు లేదు, మాట్లాడే యాక్సెస్ లేదు, కలవనివ్వరు,
కలవనివ్వరు కదా సార్, లీగల్ గా ఎంటర్ అయినాక అసలు పిల్లల్ని ఎంటర్టైన్ చేయరు.
కలవనివ్వరు.
పిల్లల మీద కూడా కండిషన్ పెడతారా?
అంతే కామన్, అదేగా ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్. ఈయన పిల్లల వీక్నెస్, కనీసం పిల్లలన్నా ఉంటే బాగుంటుంది అనుకో.
నేనేమనుకుంటున్నానంటే నేను ఫుల్ ఎఫర్ట్స్ చేశాను. దసరా పండగకి వెళ్తాను అని అంటే వాళ్ళ ఫాదరు వేరే పెద్ద మనిషి ద్వారా ఫోన్ చేయించాడు. పెద్ద మనిషి నా ఇంటికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇట్లా మీ మామయ్య ఫోన్ చేశాడురా, మీ అమ్మాయిని మీ మిస్సెస్ అన్న పంపిస్తావా, వెళ్తానంటే తల్లిదండ్రులకు పిల్లలకు విడబాపే క్యారెక్టర్ అయితే నాది కాదు, ఒకవేళ వెళ్తా అంటే నేను పంపిస్తాను అని చెప్పి నా దగ్గర డబ్బులు లేకుండే మేడం, చాలా ఇబ్బందులు ఉన్న ఆ టైం, అది పీక్ స్టేజ్ 1.5 year ఫైనాన్షియల్గా ఎంత వీక్ అయిపోయానంటే 2023 ఏప్రిల్ నుంచి వెళ్ళి నేను జస్ట్ మొన్నటి వరకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాను ఫైనాన్షియల్గా, చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాను. అది సంతోషంగా ఉన్నప్పుడు నా భార్య చాలా ఎంజాయ్ చేసింది, కానీ నేను దుఃఖంలో ఉన్నప్పుడు బాధలో ఉన్నప్పుడు నన్ను హరాస్మెంట్ చేసింది మేడం, చాలా హరాస్మెంట్ చేసింది తను. తను చేసే హరాస్మెంట్ ఇంత అంత కాదు, అన్నీ బేర్ చేసుకుంటూనే వచ్చాను. కానీ నన్ను ఫైనాన్షియల్గా, మెంటల్గా, అన్ని రకాలుగా, ఎమోషనల్గా అన్ని రకాలుగా నన్ను చాలా ఇబ్బంది పెట్టింది. అయినా కూడా ఓర్చుకున్నాను. నా భార్య ఇది బయట వేసుకుంటే నా పరువు పోతుంది అని చెప్పి అనుకున్నాను తప్ప, అక్కడ నుంచి కూడా పక్క అమ్మాయితోటి వేరే అమ్మాయితోటి మాట్లాడుతుంటే అక్కడ నుంచి ఏం చేయాలో అర్థం కాక ఇక్కడ గొడవ పెట్టుకుంటే బాగుండదని చెప్పి ఒక ఇద్దరు మనుషులను పిలిపించి అక్కడ కూడా విట్నెస్ పెట్టించి అక్కడి నుంచి రూమ్ షిఫ్ట్ చేశాను మేడం. రూమ్ వేరే దగ్గర షిఫ్ట్ చేసిన తర్వాత మా మిస్సెస్ దసరా పండుగ వెళ్తానంటే డబ్బులు ఇచ్చి రైల్వే స్టేషన్కు డ్రాప్ చేసి ట్రైన్ ఎక్కించి నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచి వెళ్ళి నాకు ఫోన్ లేదు, ఏమి లేదు. ఒక 3 డేస్ తర్వాత ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ ఆ ఆంటీ గారికి ఫోన్ చేశారు. మా మిస్సెస్ను బిడ్డ బిడ్డ అని పిలుస్తుంది, నేను ఆంటీ ఆంటీ అని తనని పిలుస్తాను, కొంచెం ఫ్యామిలీగా ఉంటారు, ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉంటారు. ఆమెకు ఫోన్ చేసి నేను కాజీపేట నుంచి సికింద్రాబాద్కి వస్తున్నాను, ఇంటికాడ ఉండమని చెప్పు అని చెప్పి అని అంటే, లేదు లేదు, మా మిస్సెస్ అంటే ఏమన్నదంటే నీ భర్తకే ఫోన్ చేయొచ్చు కదమ్మా, నాకెందుకు ఫోన్ చేసినావు అని చెప్పి ఆమంటే నా ఫోన్ కలవట్లేదు ఆయనకు, మా నాన్న నాకెట్లా కలిసింది అని అంటే నువ్వు చెప్పు పిన్ని చెప్పు, నేను కాజీపేట నుంచి సికింద్రాబాద్కి వస్తాను అని చెప్పి అంటే మీ మిస్సెస్ ఫోన్ చేసింది, నీకు ఫోన్ చేస్తే కలవట్లేదంట. కాబట్టి
పోలీస్ స్టేషన్ కేసు వేయడానికి ముందా?
పోలీస్ స్టేషన్ కేసు వేయడానికి ముందు అంటే రావద్దని అంటే నేను చాలా రోజులు అవుతుంది, మాకు మనస్పర్ధలు ఉన్నాయి, నా మనసులో ఉన్నది ఆ ఫీలింగ్, మనస్పర్ధలు ఉన్నాయి, ఎట్లయినా దసరా పండగకు ఎట్లయినా మా మిస్సెస్ వెళ్ళింది కాబట్టి నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి పలకరించి మా మిస్సెస్ పిల్లల్ని తీసుకొని వస్తే సంతోషంగా తీసుకొచ్చుకుందామని నా ఇన్నర్ ఫీలింగ్.
అవును, ఏదో ఒక పంచాయతీ అవ్వకుండా ఎలా తీసుకెళ్తాను అనేది మీ ఉద్దేశం.
నేను వెళ్ళి కాజీపేటకి వెళ్ళి తీసుకొని వస్తానని తనకు కూడా చెప్పాను. తను కూడా ఇక్కడికి రావడానికి గల రీజన్ ఏంటిదనంటే నా మీద తప్పుడు కేసులు పెట్టింది.
మీరు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి సార్?
అయినా 6 నెలలు కూడా భరించాను. కాగితం రాసుకున్న తర్వాత కూడా మా మిస్సెస్ని యాక్సెప్ట్ చేసి 6 నెలలు భరించాను.
మమ్మల్ని ఏం చేయమంటారు?
ఇప్పుడు ఏం చేయాలంటే నాకు పిల్లలు నాకు ఇచ్చేసి ఆమె లైఫ్ ఏదైతే సంతోషంగా నువ్వు జీవించాలనుకుంటున్నావో ఆ సంతోషం లైఫ్ నువ్వు జీవించుకో, నేను నీ దాంట్లో ఎంట్రీ కాను.
అది మీ అడ్వకేట్ ద్వారా మాట్లాడించిన ఒక క్లారిటీ వస్తుందిగా మీకు.
నాకు ఎక్కడ న్యాయం దొరుకుతుందని, మీ దగ్గర అయితే న్యాయం దొరుకుతుంది నాకు 100% నాకు ఆ ఫీలింగ్. మీరు నాకు నేను ఎవరని కావచ్చు కానీ మీరు నాకు బోల్ అనుకున్నాను. నేను అనుకున్నది అది. మీ ఎక్కడ రోడ్డు మీద కనపడంగానే నువ్వు ఎవరని అడగచ్చు, కానీ మా అమ్మ లేకపోతే మా సిస్టర్ ఆ ఫీలింగ్లో నేను ఉన్నాను. వాస్తవం చెప్పాలంటే సార్ కూడా అంతే, ఆ ఫీలింగ్లో ఉన్నాను.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.